రేపు మీ ప్రేమ వ్యవహారం తీసుకొస్తే జ్యోతి గారితో పరిచయం ఏ విధంగా వచ్చింది? మీ వివాహానికి పార్టీ ఏ విధంగా అనుమతి ఇచ్చింది?
వివాహం అంటే మేము ఫస్ట్ రెండు వేల ప పద్నాలుగులో రిక్రూట్, ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది పార్టీలోకి వచ్చి, అంతే ఏమో ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఆహా. అంటే మీకు ఎక్కడ పరిచయం? మీ మీ దళమైనా?
మాదలే అంటే ఇప్పుడు చెప్పింది కదా తను ఇందాక, ఆజాద్ కమాండర్ ఫస్ట్ ఆ ఏరియాకి, నేను కోరుకొండ కమాండర్ని, ఆజాద్ గాలికొండ, గాలికొండ వీళ్ళది. అయితే అనుమతి అంటే ఇక నేను బయటకు వచ్చేటప్పుడు ఇక నేను చెప్పేసి వచ్చేసిన అంతే.
పార్టీ అనుమతి ఇచ్చిందా?
ఇక నేను పెళ్ళి ఆడేం చేసుకోలే, బయటకు వచ్చి చేసుకున్నాను.
బయటకు వచ్చేసి. సరే, మరొకసారి మన అడవిలోకి వెళ్దాం. అడవిలో మీకు పడ్డ కష్టాలు, వర్షం అన్నీ చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు మీకు సర్వసాధారణ అనిపిస్తుంటుంది. ఎండనక వాననక వర్షం అవ్వచ్చు, అక్కడ ఆ చాలలో నీళ్ళు తాగుతారు, అడవిలో తిని దొరికింది తింటారు, ప్రజలు ఏమి ఇస్తారో తింటుంటారు. ఇంత కష్టాలు అనుభవిస్తారు, మీకు ఒక్కోసారి ఇంటికి వెళ్దామని అనిపిస్తుంటుందా?
మెజార్టీ అయితే మేము ఎప్పుడు అట్లా, నా వ్యక్తిగతంగా నేనైతే ఎప్పుడు ఎప్పుడు అట్లా ఆలోచించలే. కష్టాలు అనేవి తప్పవు. ప్రజా పోరాటం చేస్తున్నప్పుడు ఈ పోరాటాల్లో ఇవన్నీ సహజమే అనేది అర్థం చేసుకుంటాం మేము. సరే, ఎవరో ఒకరిగా బలహీనంగా ఉన్నప్పుడు ఏం ఏం బాధలు అని ఆలోచించేటోళ్ళు కూడా ఉంటారు, నేను కాదనను.
మీరు ఆలోచించలేదా?
నేనైతే నా వ్యక్తిగతంగా అయితే నేను ఎప్పుడు అనుకోలే. సరే, బయటకు రావడం అనేది ఒక కోణం, కానీ ఉన్నప్పుడు నేను ఎప్పుడు రిస్క్ వాళ్ళ వీటికి
అచ్చా, అంటే ప్రజల మద్దతు ఉంది కాబట్టి అక్కడ.
ప్రజలు చాలా మద్దతు ఇచ్చారు.
తర్వాత Ramagiri encounter, exchange of fire జరగడం, ఆర్కే తప్పించుకోవడం, ఆర్కే కొడుకు అందులో చనిపోవడం, ఆ ఘటన గురించి ఒకసారి.
ఆ ఘటనలో నేనైతే లేను.
మీరు లేకపోవచ్చు కానీ మీకు సమాచారం ఉంటుంది కదా తర్వాత.
అదే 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 సమాచారం అయితే ఉందిలే, కానీ అంటే ఆ ఘటన అనేది ఏమో అది పక్కా కోవర్టు ఆపరేషన్. అది కోవర్ట్ అంటే ఇక గ్రామీణ ప్రాంతాల్లో మా సంఘ సభ్యుల్ని పోలీసులు ఇన్ఫార్మర్స్గా మార్చుకోరు. అది మా కామ్రేడ్స్ గమనించలేకపోయారు. అప్పుడు వాళ్ళని అనుకూలంగా మార్చుకోవడంతో వాళ్ళే పక్కా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. రాత్రి రాత్రి చుట్టుముట్టిరు ఆ ప్రాంతాన్ని. చుట్టుముట్ట చుట్టువైతే దాడి చాలా గంటన్నర సేపు జరిగింది ఫైరింగ్. అది ఆ ఫైరింగ్లో మొత్తం మా
ఆ ఆ సమయంలో మీరు ఎక్కడున్నారు?
నేను అప్పుడు గాలికొండ ప్రాంతంలో ఉన్నా. గాలికొండకు అక్కడికి ఒక మూడు నాలుగు రోజులు ప్రయాణం.
అచ్చా.
అయితే డివిజన్ ఒకటే అప్పటికి.
అంటే రామకృష్ణ గారు చ తప్పించుకోవడం, కొడుకు చనిపోవడం, ఆ సంగతి తెలిసినప్పుడు ఏమనిపించింది?
ఈ యుద్ధంలో మేము అవన్నీ పట్టించుకోం. యుద్ధంలో తండ్రి అయినా చనిపోతాడు, కొడుకు అయినా చనిపోతాడు, అవి సహజం అనేదే మేము అనుకుంటాం.
బంధాలను ఉండవు మీకు, వర్గ.
బంధుత్వాల కోసం, రక్తబంధం కోసం మేము ఆలోచించాం. ఆయన కూడా ఆలోచించలే. నిజం చెప్పాలంటే తను కూడా ఏ రోజు నా కొడుకు చనిపోయిందని తను కూడా ఆలోచించలే.
మీరు ఏఓబీలో ఉన్నంత కాలంలో సెంట్రల్ కమిటీని ఎవరైనా కలిసి ఉండొచ్చు.
నేనా ఆర్కే నాకు ఎప్పుడు కలిసేది. ఇక మధ్యలో ఒకసారి ప్లీనర్కి ఆనంద్ వచ్చిండు, బసవరాజు వచ్చిండు, వాళ్ళ అంతేగాని మళ్ళీ రాలేదు.
అరకు మాజీ ఎమ్మెల్యే కిడారి ఆ స్నేహితుడు వాళ్ళిద్దరు హత్య పార్టీకి ముందు పార్టీ ఆదేశం జరిగిందా, లేదు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు కనబడ్డారు, వాళ్ళు వస్తున్నారు ప్రచారం కానీ చేశారా? ఈ విషయం మీకేం తెలుసా?
ఈ ఘటనలో అయితేనేమో ఈ నేను లేను, కానీ మనకున్న ఇన్ఫర్మేషన్ మనకు అక్కడ రివ్యూలు జరుగుతాయి పార్టీ. అక్కడ డివిజన్ వేరే, అది అప్పటికి మా డివిజన్ కమిటీ వేరు, ఆ డివిజన్ ఆ డివిజన్ కమిటీ నిర్దిష్టంగా తన మీద దాడి చేయాలనేది ఒక పథకం రూపొందించుకుంది. అది సుమారుగా ఒక నెల రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తారు. ఆ నెల రోజుల్లో లాస్ట్లో అది సక్సెస్ అయింది అంతే. కానీ అది ఏదో అనుకోకుండా జరిగిన ఘటన అయితే కాదు, నెల రోజుల నుంచి చేస్తున్న ప్రయత్నాలలోనే ఘటన అది.
కానీ దాని తర్వాత అందులో పాల్గొన్న వాళ్ళు చనిపోయారు కదా, మరి దాని మీద పార్టీ సమీక్ష జరిగిందా?
అవును, దాంట్లో పాల్గొన్న వాళ్ళంటే ఫైరింగ్స్లల్లో ఇక ఈ కామన్ పార్టీకి చనిపోయారు. తర్వాత దాంట్లో పాల్గొన్న వాళ్ళు అందులో పా పోలీసులు ఏంటంటే ఒక ముగ్గురు ఫొటోస్ని వేసి వీళ్ళే ప్రధాన నిందితులు, వీళ్ళే రెక్కి చేసిరు అనేది. కానీ అట్లా పార్టీలో ఎప్పుడు మేము ఒక ఒక వ్యక్తి చేయడు ఏ ఘటనని, పార్టీ పరంగానే చేస్తుంది. కాకపోతే అక్కడ కమాండర్గా ఉండి పాత్ర పోషించటానికి కీలకం అవుతాడు గంతే.
ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగా పార్టీకి ఇంకా బలం ఉంది కాబట్టి అక్కడ అలాంటి ఘటనలు చేయడానికి ప్రజలు మద్దతు ఇచ్చారనేది మీ మాటల్లో అర్థమవుతుంది. మరి ఇంత జరుగుతున్న ప్రజలకు పార్టీకి మధ్యన ఆ గ్యాప్ అనేది ఎందుకు పెరుగుతుంది?
గ్యాప్ అంటే పార్టీకి ప్రజలకు మధ్యన గ్యాప్ ఉందనేది మేము కూడా చెప్తున్నాం. ఇంకా ప్రజలని అర్థం చేసుకోవడం, వాళ్ళ తిండి అలవాట్లని, ప్రజలు ఇంకా వాళ్ళ సమస్యలను ఓన్లు చేసుకోవడం, పట్టించుకోవడం అనేది కొంత తగ్గినప్పుడు గ్యాప్ ఖచ్చితంగా వస్తుంది. అది ఎంత క్లోజ్గా సంబంధం ఉంటేనేమో ప్రజల మధ్యన సంబంధాలు, చిన్న చిన్న సమస్యలు కూడా పార్టీ పట్టించుకుందనుకో ప్రజలకు కూడా ఒక పార్టీ మీద నమ్మకం వస్తుంది.
కానీ క్రమేపీ ఆదివాసీ యువకులు కూడా పార్టీకి దూరం అవుతున్న సంఘటనలు ఎదురవుతున్నాయి. దానికి మనం ఏ విధంగా అర్థం చేసుకుంటాం?
అవును, ఇప్పుడైతే రిక్రూట్మెంట్ తగ్గింది దాంట్లో మేము కూడా దాన్ని చెప్తున్నాం. మొన్న సుధీర్ కూడా చెప్పింది కూడా దాంట్లో అది వాస్తవం కూడా. పార్టీ ఎందుకంటే కొంత బలం తగ్గింది. తగ్గిందంటే ఎందువలన అంటే మెయిన్గా పార్టీ ఇంకా దాన్ని అర్థం చేసుకొని ఇక్కడ ఉన్న ఇప్పుడున్న లీడర్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని ప్రజల కాడికి దాని సిద్ధాంతాన్ని అర్థం చేయించడంలో ఉన్న ప్రాబ్లం
అది ఎందువల్ల అనుకుంటున్నారు? అంటే ప్రజల సమస్యలను పూర్తిగా గుర్తించుకోవడం అనేది
అంతే మెయిన్ సమస్య.
అంతేనా? లేదు పార్టీ వైపు ఇప్పుడు మీరు చెప్తున్న ఆదివాసీ ప్రాంతాల్లో ప్రభుత్వం అభివృద్ధి పథకాలు చేపట్టడం, టెక్నాలజీ రావడం, దానికి యువత అటువైపు అట్రాక్ట్ అవ్వడం, అది కూడా ఒక కారణంగా భావించుకోవచ్చా?
అభివృద్ధి దీనైతే మేము భావిస్తలేమండి. ఇది వాస్తవం కూడా కాదు, వాస్తవమే. టెక్నాలజీ పెరిగిన మాట వాస్తవమే. తర్వాత డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకుంటే డెవలప్మెంట్ కార్యక్రమాలు అంటే ప్రజల వద్దకు డెవలప్మెంట్ కార్యక్రమాలు వెళ్ళి అనడం కరెక్ట్ కాదు. అవి వెళ్ళలే ఇంకా అక్కడ. పథకాలు అనేవి ప్రకటనల మేరకు పరిమితమైనవి కానీ ప్రజల వద్దకైతే వెళ్ళలేదు డెవలప్మెంట్. అయితే టెక్నాలజీ మావోయిస్ట్ పార్టీని దెబ్బ కొట్టింది అనడం కూడా మేము ఎప్పుడు అట్లా అనుకుంటలేము. అది మమ్మల్ని ఎక్కడ నష్టపరచలేదు.
అంటే మీకు నష్టపరచలేదు, కానీ గ్రామీణ ప్రాంతం యువత యువకులు టెక్నాలజీకి అలవాటు పడడం, సెల్ ఫోన్కి ఎక్కువగా వాళ్ళు అలవాటు పడడంతో పార్టీలకు వెళ్ళడానికి వాళ్ళు విముక్త చూపిస్తున్నారు అనేది కూడా పోలీసులు అంటుంటారు.
అది కరెక్ట్ అయితే కాదు మేము అనుకుంటుంది. మా సిద్ధాంతాన్ని కరెక్ట్గా పార్టీ చెప్పిన ప్రాంతాల్లో నువ్వు అంతకన్నా సెల్ ఫోన్లు వాడిన ప్రాంతాల నుంచి కూడా రిక్రూట్ ఉంటుంది.
సరే, ఫైనల్గా మీరు ఒక లక్ష్యంతో వెళ్ళారు. ఇక్కడ మీ చిన్నాన్న ఉన్నారు గ్రామ ప్రాంతంలో. అప్పుడు మనం అప్పుడున్న పరిస్థితులు వేరేగా ఉండే కాబట్టి మీరు అడుగుబాటు పట్టారు. ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత పరిస్థితులు మారాయి, గ్రామాలు అభివృద్ధి చెందాయి. కొన్ని మీరు అన్నట్లుగా పేపర్లకే ప్రకటమైన కొన్ని కొన్ని పథకాలు ప్రజల వరకు నేరుగా వెళ్తున్నాయి. మరి ఇంత డెవలప్ అవుతున్న టైంలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో, ఆదివాసీ ప్రాంతాల్లో మౌలిక హక్కులు, మౌలిక సదుపాయాలు ఏమని మీరు అంటున్నారు. మరి ఎందుకు మీరు పోరాటం చేయకుండా తిరిగి జనజీవన స్రవంతిలోకి వచ్చారు?
ఇక నేను జనజీవన స్రవంతిలో కంటే ఇక కొన్ని పార్టీలో నాకు కొన్ని వైరుధ్యాలు వచ్చినాయి. పార్టీలో మా సెక్రటరీకి నాకు మధ్యన కొంచెం వైరుధ్యాలు వచ్చినాయి.
ఎవరు సెక్రటరీ?
ఇక వ్యక్తుల పేర్లు అవసరం లేదులే కానీ అట్లా నేను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నా. వెళ్ళి వచ్చినాక కూడా మధ్యాహ్న మళ్ళా పార్టీ వచ్చి కలిసి రెండు రోజుల తర్వాత నేను బయటకు వచ్చి ఒక దగ్గర ఉన్నా, మళ్ళీ పార్టీ కూడా వచ్చి కలిసింది నన్ను. ఇది కరెక్ట్ కాదు నీ ఆలోచన, వైరుధ్యాలు ఉంటే పార్టీ సమరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని కూడా నన్ను కోరింది. ఇక నేను సుముఖంగా లేను, ఇక నేను చాలా కాలం నుంచి స సద్దుమణుగుతలేవు వాటికి, ఇక నాకు ఇది కరెక్ట్ అనిపిస్తలేదని నేను బయటకు వచ్చేసాను.
అంటే పార్టీలో సభ్యుల మధ్యన, కమిటీ మధ్యన చిన్న చిన్న విభేదాలు రావడం కుటుంబంలో ఏ విధంగా వస్తే అదే విధంగా వస్తాయని సహజం. అది అంత చిన్నదానికే మీరు అలిగి బయటకు వస్తే ఎలాగా?
చిన్నదంటే అది చాలా కాలం నుంచి ముదురుతూ వస్తుంది. అది అప్పుడు
ఏంటో ఆ సమస్య అది చెప్ప. పార్టీ నోటీస్ తీసుకెళ్లారా సెంట్రల్ కమిటీకి?
పార్టీకి కూడా తెలుసు ఆ విషయం.
అంటే మీ ఇద్దరిని పిలిపించి మాట్లాడడం చేయలేదా?
పార్టీ ఇక లేదు, అది ఈ మధ్యన ఇక వాళ్ళు కలిసి మాట్లాడతామన్నారు. నేను బయ వచ్చినాక ఇక నేను పోదలుచుకోలే. ఇక బయటకు ఒకసారి వచ్చే నిర్ణయం తీసుకున్నా, నేను ఎప్పుడు ఆ నిర్ణయం తీసుకోలే. ఎన్ని కష్టాలు పడ్డా కానీ బయటకు వెళ్ళిపోవాలన్న నిర్ణయాలు నేను తీసుకోలే. తీసుకున్న తర్వాత మళ్ళీ నేను మార్చుకోలే. ఇక
ఏంటి అంత మీకు మనసును గాయపరిచే విభేదం ఏంటో?
ఇక కొన్ని ఉంటాయి కదా, అందులో కూడా ఉంటాయి.
అంటే బయటలాగే మన బయట చూస్తున్న రాజకీయ పార్టీలాగే మావోయిస్ట్ పార్టీలో కూడా వర్గ విభేదాలు,
కొంతమంది వ్యక్తుల ప్రాబ్లం, పార్టీ ప్రాబ్లం కాదు అది.
పార్టీలో వ్యక్తుల ప్రాబ్లం వచ్చినప్పుడు మా పార్టీ ప్రాబ్లం కింద వస్తుంది కదా.
అది కరెక్ట్ కాదు.
మరి మీరు వ్యక్తి మీద కోపంతో పార్టీని విడిచారు కదా మీరు.
పార్టీ సిద్ధాంతం అవును, అది నా బలహీనత. పార్టీని ఇడిచిన అనేది నా బలహీనత కానీ పార్టీ కార్నర్ కాదు దానికి.
మీరు వర్గపోరు కోసం వెళ్ళే మీరు అక్కడ పార్టీలో సమస్య పరిష్కరించుకొని ఆదివాసుల గురించి పోరాటం చేయకుండా ఒక వ్యక్తితో ఉన్న విభేదాలకి మీరు కఠిన నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అని నేను అంటలేను, అది నా బలహీనతగానే నేను చెప్పుకుంటున్నదాన్ని. అయితే దాన్ని అర్థం చేసుకొని మనం పై కమిటీ దాకా తీసుకపోతే అది ఏదో ఒకటి తేలేది. కాకపోతే ఇక నాకంత ఓపిక ఇక నశించలే. ఇక
పార్టీలో అరుణక్క ఆమె కోపం, ఆమెతో విభేదాలు, ఆమె కింద వాళ్ళని చులకన చేస్తుంది, అదే ప్రధాన కారణం అంటూ అరుణక్క మీద కొంతమంది అప అభాండాలు వేస్తుంటారు. అది వాస్తవం అంటారా?
అది ఆమె కూడా చాలాసార్లు పార్టీ గుర్తింపజేసింది. అది అది అప్రోచ్ ఉంటుంది. ఆమె మూలంగానే చాలామంది కూడా కొంతమంది భరించలేక కూడా వెళ్ళిపోతుర్రు. ఇక అది పార్టీ తనకు చాలా వ్యక్తిగతంగా గుర్తించింది, కొన్ని చర్యలు కూడా తీసుకుందాం. ఇక ఇక ఆమెలో మార్పు వస్తేనే అది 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 ఆమె ఆలోచించుకోవాలి.
పార్టీ మనుగడ ఉంటుందా?
అది ఇక అది
సార్, ఇప్పుడు అక్కడ ఆదివాసీ ప్రాంతంలో మీరు చెప్తున్న దండకారణ్యంలో తెలుగు వాళ్ళ పెత్తనం ఎక్కువ అవడంతో అక్కడ భాష, అక్కడున్న స్థానికులందరూ కూడా వ్యతిరేకత ఉంది. మీరు మీ రాష్ట్రంలో పార్టీని మనుగడ లేకుండా చేసి మా రాష్ట్రంలోకి వచ్చి మా మీద పెత్తనం ఏంటి అనేది ఒక వార్త ఉంది. అది వాస్తవేనా?
అది వాస్తవం కాదు. పార్టీలో ఎప్పుడు కానీ తెలుగు వాళ్ళ ఆధిపత్యం ఎక్కువ ఉంది అనేది పార్టీలలో ఎక్కడా జరగలేదు. వాస్తవానికి పార్టీలో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో చూస్తే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఆదివాసీలు ఎదిగిరు. అందులో వాళ్ళే నేతృత్వం వహిస్తారు. అది ఇంకా తెలుగులే కింద ఉండి పనిచేస్తారు కొన్ని దగ్గరలో.
కానీ సెంట్రల్ కమిటీలో తెలుగు వాళ్ళు ఎక్కువ కదా.
తెలుగు వాళ్ళు అంటే ఇప్పుడు చాలా ప్రయత్నాలు చేస్తుంది కానీ చేస్తారు. అట్లని పార్టీ ఎక్కడ ఆదివాసీల మీద పెత్తనం అయితే చేయలే. అట్లా క్యాడర్ మధ్యన వైరుధ్యాలుగా అయితే సరే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పార్టీలో ఎప్పటికీ వస్తాయి, నేను రావని అయితే అనను. ఎందుకంటే మీ పార్టీ కూడా ఈ సమాజంలో పుట్టిన మనుషులే కదా అందులో పోయింది.
అవును,
ఎవరిలోనైనా చెడు లక్షణాలు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
మంచి రెండు ఉంటాయి కదా.
అందులో కొన్ని వైరుధ్యాలు వస్తాయి పార్టీకి, రావని నేను అంటలేను. అయితే వచ్చిన దాన్ని ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవడమే చేస్తుంది. కానీ పూర్తిగా ఇంత తీవ్ర స్థాయిలో బయట చెప్తున్నట్టు ఆదివాసీ తెలుగు అనే వైరుధ్యం ఉంటే పార్టీ మనుగడలు ఉండలేదు కూడా.
సార్, క్లియర్గా ఒక ఆన్సర్ చెప్పండి, ఏఓబీలో mavoist Party పరిస్థితి ఏంటి?
నేనుండే నాటికంటే పార్టీ మొన్న నీకు సుధీర్ కూడా చెప్పింది సెట్ బ్యాక్ అయిందన్నది అది ఎప్పుడో గుర్తించినాం. ఇంకా దాని నుంచి అయితే అది పుంజుకో కోలుకోలేకపోతుంది. కారణాలు ఏంటంటే ఇక అక్కడున్న క్యాడరు, నాయకత్వం ఇంకా వాళ్ళు వాళ్ళ యొక్క బలహీనతల్ని పోగొట్టుకొని పార్టీని బలం చేకూర్చే కాడ కొంత సమస్య ఉంది అంతే.
అంటే పోలీసులు చెప్పే వివరాల ప్రకారం ఎప్పుడో పురాతనంలో ఉన్న సమస్యల మీద పోరాటం చేస్తున్నారు తప్ప ఇప్పుడు ఇప్పుడు ఉన్న సమస్యల మీద ప్రజలకు ఏది కావాలి వాటి మీద ఫోకస్ చేయకపోవడమే పార్టీ ప్రజలకి దూరం పెరిగింది అనేది.
అది కరెక్ట్గా మేము ఎక్కడికైనా ప్రజలు ఆ నిర్దిష్ట పరిస్థితికి అనుగుణంగానే పోరాటం చేస్తున్నాం తప్ప పురాణ సమస్యల మీద మేము ఎక్కడ పోరాడలేం.
ఓకే సరే, బయటకు వచ్చారు, ఇప్పుడు మీ జీవన విధానం ఏ విధంగా ఉందండి? మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిందంతా వచ్చిందా?
మనకు ప్రభుత్వం నుంచి అయితే ఇప్పటివరకు అయితే ఏ సదుపాయాలు కూడా వాళ్ళు పునరావాసం ఇస్తామనే తప్ప అది అందియలేకపోయింది కూడా. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అది అందియలేదు కూడా. ఇక నేనైతే నేను ఇక్కడ అమ్మ నాన్న సాయం వాళ్ళ సాయంతో నేను ఇంకా ల్యాండ్ ఉంది ఇంత దాన్ని చేసుకొని బతుకున్నాను అంతే.
సాధారణంగా పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ లేదా కొంతమందికి బెదిరిస్తూ ఉంటారు. మరి మీరు ఆ బాట వెళ్లకుండా మళ్ళీ తిరిగి వ్యవసాయం చేసుకోవడం వెనక ఉద్దేశం ఏంటి?
వాస్తవం మీరు అన్న దాంట్లో క్వశ్చన్ కరెక్టే ఉంది. నేనే అసలు దాన్ని అందాం అనుకున్నా. ఇప్పుడు ఎంతమంది ఎందుకు రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లోకి వెళ్తురు, బెదిరించే దాంట్లోకి వెళ్తురు అంటే ప్రభుత్వం సకాలంలో వాళ్ళకి రావాల్సిన పునరావాస కార్యక్రమాలు అందించినప్పుడు చెడుబాటన పోవాల్సిన అవసరం ఉండదు.
ఖచ్చితంగా దాన్ని పట్టుకొని జీవించడానికి ప్రయత్నిస్తాడు. ఏ మనిషి అయినా అంతేగా. ఇప్పుడు నీకు ఆకలి అయినప్పుడు టయానికి అన్నం పెడితేనే కదా.
అవును.
ఆ అన్నం పెట్టినప్పుడు నువ్వు ఏదో ఒక దారి వెతుక్కోవాల్సిందే, తప్పదు ఇక నీకు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా చెడు మార్గాన పోతున్నారు అంతే. దానికి కూడా గవర్నమెంటే బాధ్యత అంతే అని దానికి మనం ఏం చేయలేము.
బాధ్యత వహించాలి,
అయితే నేనేందంటే నేను ఆ దారిలో పోదలుచుకోలేదు, ఇక నాకు వద్దు అది అనుకున్నా నేను. ఒకటి ఏంటంటే మనం చేసిన ఒక పని సరే అది మంచిగా చెడ తర్వాత, కానీ మళ్ళీ ఇక్కడ వచ్చి పది మంది వచ్చి అని బతుకు నాకు వద్దు,
గౌరవంగా బతకాలను ఓకే.
అంతే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి గ్రామంలో అంటే పరిస్థితి సమస్య అన్నది రూపు రూపు మారుతుంది తప్ప సమస్య అనేది పూర్తిగా కనుమరుగవదు. ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు ఎప్పుడు కాదు మారుతుంటుంది. అటువంటి సమస్యలు వచ్చినప్పుడు గ్రామంలో యువకులు మరి తిరిగి అటువైపు వెళ్ళి సాయుధ పోరాటం చేయాలంటారా, లేదు ప్రజాస్వామ్యబద్ధంగా నిలబడి ఆ సమస్యను ఎదుర్కోవాలని చెప్తారా?
ఇప్పుడా ఇప్పుడు అది నేను ఎవరికి పిలిపించినా పిలుపు ఎట్లుంటుంది అంటే అది సరే మనం ఎవరైనా సమాజ ప్రజాస్వామ్యబద్ధంగానే పోరాడమని చెప్తాం. అది పరిష్కరించబడినప్పుడు అది ఎవరి దారి వాళ్ళు వెతుక్కుంటారు, దాన్ని మనం చెప్పలేము ఇక అది అది మన దగ్గర ఉండదు.
ఓకే. ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రామాల్లో ఎలాంటి సమస్యలు వచ్చినా ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేసి ఆ సమస్య పరిష్కారం చేయాలంటున్నారు బోడే అంజయ్య అలియాస్ నవీన్. ఆయన అప్పుడున్న పరిస్థితులు భూస్వామ్య వ్యవస్థ మీద పోరాటంతో, అదేవిధంగా అతను చిన్నాన్న కూడా పార్టీలు ఉండబట్టి వెళ్ళి అక్కడున్న పరిస్థితులు ఇమడలేక తిరిగి అతను వ్యక్తిగత కారణాలు కొన్ని చూపిస్తూ అతనుకున్న బలహీనతతో పార్టీ జనజీవన కలిశారు. కలిసిన తర్వాత కొంతమంది నక్సలైట్లాగా, మాజీ నక్సలైట్లాగా రియల్ ఎస్టేట్ దందాలు చేయడం కానీ బెదిరింపులు పాల్పడకుండా అతనికి తల్లిదండ్రులు ఇచ్చిన భూమిని కాపాడుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ సమాజంలో ఒక గౌరవంగా బతుకుతున్నారు. చాలామంది యువకులు చెడుబారి పట్టకుండా ఈ విధంగానే ఉండి బోడే అంజయ్యని ఆదర్శంగా తీసుకుని ఉంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఎవరిని మావోయిస్టు పార్టీలకు వెళ్ళమని కానీ వద్దని కానీ చెప్పడం ఈ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కానే కాదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, దానికి ప్రభుత్వం ఎలా సహకరించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలా పోరాటం చేయాలని చెప్పడం మాత్రమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఇది వారం బోడే అంజయ్య అలియాస్ నవీన్, అతని భార్య జ్యోతితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
Please subscribe.
iDreams.
iDreams.
For more videos,
Subscribe. iDream. Please subscribe for more videos.
iDream.
iDream.
For more videos,
Subscribe iDream. Please subscribe.
Subscribe iDream channel.
Do subscribe.
iDream.
iDream ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
Do watch iDream.